బుద్ధిని శుద్ధి చేసుకోవడం అని చెప్పారు కదా, అంటే ఏం చేయాలి? బుద్ధి శుద్ధిగా లేదా? ఆ ప్రశ్నకి సమాధానం ఎట్లా ఉంటుందంటే, బుద్ధి తన స్థానంలో అది శుద్ధిగా ఉంది, కానీ తను గ్రహించి వాడుకోవటంలో అశుద్ధంగా ఉంది. ఎట్లా అశుద్ధంగా ఉన్నది అనంటే, ఉనికికి ఉనికి స్థానంలో భద్రంగా ఎప్పుడూ స్పష్టంగా ఉంటుంది. దానికి బయట దానితో ఏమీ సంబంధం లేదు, దేహాంతో కూడా సంబంధం లేదు. మనకెక్కడ తెలుస్తుంది? రాత్రి నిద్రలో తెలుస్తుంది. రాత్రి నిద్రలో ఏమనుకుని పడుకోవాలి? అన్నిటినీ విడిచేసి నేను ఉంటున్నా అని ఒక్కసారి అనుకుని పడుకుంటే అన్నీ విడిచాడు తానున్నాడు. అది బుద్ధి యొక్క స్వరూపం. మనం బయట తిరిగేటప్పుడు బుద్ధి అట్లా లేదు, అవన్నీ బయటవన్నీ సత్యం అనుకుంటున్నాం. అందువల్ల ఏమవుతుంది, బుద్ధి చాలా కుచితమైపోయింది, కుళ్ళు కుళ్ళు అయిపోయింది, దుష్టమైపోయింది అన్నమాట. ఇప్పుడు ఆ దుష్టాన్ని మనం విడవటానికి దేహం మనకు ఉపమానంగా వచ్చింది. ఉపమానంగా వచ్చినప్పుడు మనం ఉపమేయమైనట్టు బయట దాన్ని చేసుకుంటూ ఉపమేయమైనటువంటి బుద్ధిని శుద్ధి చేసుకోవటం చూడటం అనేది మనకు అర్థమవుతుంది. ఒక్క చిన్న ఉపమానంతో చెప్పుకుందాం. ముందు పొట్టకి అన్నం పెడుతున్నప్పుడు పొట్ట మనకు దేహం సరిగ్గా ఉన్నట్టుగా తోస్తుంది. దాంతోపాటుగా బతుకు జీవుడా అనుకుంటాడు, అంటే నేను చచ్చిపోకుండా ఉన్నాను అనుకుంటాడు. అంటే అర్థమేటప్పటికీ నేను నీ దేహంలో చూసుకుంటూ దేహం సరిగ్గా ఉంటే నేను కూడా సరిగ్గా చూసుకోవటం అని వస్తుంది. ఇది మెదడుకు మేత అంటారు. అంటే పొట్టకు మేతతో పాటుగా మెదడుకు మేత వస్తుంది. పొట్ట కడుపులో అన్నం పడుతుంటే పొట్ట నిండుతుంది. అప్పుడు తనకు వచ్చిన బలహీనం పోయి తాను తన స్వరూపాల్లో నిలవటానికి తనకు అవకాశం వచ్చింది. ఈ తేడా మనకు కనిపిస్తుంది.